Hi hello, welcome to GRTV. Rayalaseema lift అవసరమే లేదంటూ చంద్రబాబు, ఇరిగేషన్ శాఖ మంత్రి మాట్లాడుతున్నారు. మీడియా సైతం వివక్షణ లేకుండా దాన్నే ప్రచారం చేయడం దుర్మార్గం. క్యూసెక్కులకు టీఎంసీలకు తేడా తెలియకుండా మాట్లాడుతున్నారు. రాయలసీమ లిఫ్ట్ ముచ్చుమర్రి ఒకటే అని చెబుతున్నారని అన్నారు వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి gandikota srikanth reddy.
ఎదురుదాడి చేస్తూ గౌరవ నీటిపారుదల శాఖ మంత్రితో గానీ గౌరవ ముఖ్యమంత్రి గారు గానీ ఆ ప్రాజెక్టుతో ఏం పనుంది అని చెప్పి మాట్లాడడము, గత 2 రోజుల నుంచి చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్స్ లో తన కేబినెట్ సహచరులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఈ ప్రాజెక్టు పైన హేళనగా మాట్లాడుతూ దాన్ని అడ్డుగోలుగా విమర్శలు చేస్తూ కొద్దిగా బాధ్యత లేకుండా ఆ ప్రాంతం నుంచి మేము ప్రాతినిధ్యం వహిస్తున్నాము, ఆ ప్రాంతానికి ఇంత నష్టం జరుగుతుంది, ఆ జరిగేటువంటి నష్టాన్ని ఎలా పూడ్చాలి అటువంటి ఆందోళన లేకుండా ఎదురుదాడిగా మాట్లాడడము, లేకపోతే ఆయనకు సంబంధించిన పత్రికలలో వార్తలు రాయిస్తూ ఈ ప్రాజెక్టుతో అవసరం ఏముంది, ఈ ప్రాజెక్టు కాకుండా మరి మేము వేరేటిది ముచ్చుమర్రి ముందే చేసాం, అది ఇది సేమ్ అని చెప్పి కొన్ని పత్రికలు రాయటము, కొంతమంది మంత్రులు హేళనగా మాట్లాడడం చూసి చాలా బాధతో ఈరోజు మీడియా ముందుకు రావటం జరుగుతోంది. ఒక్క అంశం వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మీకు పూర్తిగా అవగాహన ఉంటే మీరు రాయండి, జరుగుతున్నటువంటి నష్టాన్ని తెలియచేయండి. అంతేగాని మిడిమిడి జ్ఞానంతో ఆ ప్రాంతంలో ఎంత నష్టపోతున్నామో అటువంటిది పరిశీలన చేసుకోకుండా, లేకపోతే రాజకీయంగా వైఎస్ఆర్సీపీకి ఎక్కడ మైలేజ్ వస్తుందో అన్న ఆందోళనతో తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసి అసత్యమైనటువంటి మాటలను ప్రచురించి అసత్యమైనటువంటి మాటలు మాట్లాడడం శ్రేయస్కరం కాదు. ముచ్చుమర్రి అనేటువంటిది ఆ రోజు మల్లెలలో 834 నుంచి లిఫ్ట్ చేయాలి హంద్రీనీవాకు అనేటువంటి నిర్ణయం తీసుకున్నాక 834 లెవెల్ చేరడానికి ఒకసారి కష్టతరం అవుతుంది, కింది స్థాయిలో నీళ్ళన్నీ కూడా తోడేస్తున్నారు కాబట్టి ముచ్చుమర్రి అనేటువంటిది కూడా తీసుకుంటే కేసీ కెనాలుకు దాంతోపాటు ఈ హంద్రీనీవాకు మరి వేసవి కాలంలోనో లేకపోతే త్రాగునీరు ఇబ్బందులు వచ్చినప్పుడు వాడుకునేందుకు ముచ్చుమర్రి జీవో ఇచ్చినటువంటి వ్యక్తి గౌరవ రాజశేఖర రెడ్డి గారు. ఆ ముచ్చుమర్రి పనులు ప్రారంభమై దాంట్లో ఒక 4 పంపులు దాదాపుగా కేసీ కెనాల్కు, మిగిలినటువంటివి హంద్రీనీవా ద్వారా ఏదైతే జీడిపల్లి గొల్లపల్లి రిజర్వాయర్కి వెళ్ళేటువంటి మార్గాన్ని ఏర్పరిచారు. అవన్నీ తెలుసుకోకుండా 3000 క్యూసెక్కులకు టీఎంసీలకు తేడా తెలియదని గతంలో చెప్పాను. ఈ రోజు మీరు నిరూపించారు, మీకు అర్థం కాదు క్యూసెక్కులు అంటే ఏంది, టీఎంసీలు ఏంది అన్నది కూడా మీకు తెలియదు అన్నటువంటి స్పష్టంగా అర్థమవుతోంది. ముందు నుంచి చెప్తున్నాం, 790 అడుగుల్లో ముచ్చుమర్రి అన్నటువంటిది 0.31 టీఎంసీ అంటే దాదాపుగా 3000 క్యూసెక్కులు మాత్రమే. 3000 క్యూసెక్కులు లిఫ్ట్ చేసే దాన్ని 3 టీఎంసీలు అన్నటువంటిది మీరు అనుకుంటున్నారు, ఆ విధంగా మీరు ప్రచురించినారు. 3000 క్యూసెక్కులకు 3 టీఎంసీలకు ఎట్లా ఉంటుందంటే తేడా? 33,000 క్యూసెక్కులు వస్తే గానీ 3 టీఎంసీలు తీసుకోలేం. అది కూడా తెలుసుకోకుండా దాంట్లో మీరు ఇష్టానుసారం వార్త రాసి 3000 క్యూసెక్కులు తీసుకుంటుంటే దానికి సమాంతర కాలువ ఉంటుంది. ఇప్పుడు ముచ్చుమర్రి చేసిన దానికి 3000 క్యూసెక్లు సపోర్ట్ చేయడం కోసం కేసీ కెనాల్ కు పంపులు పెట్టి హంద్రీని వాళ్ళు జాయిన్ చేయడం కోసం దానికి సమాంతర కాలువ కూడా ఉంది. అది కూడా తెలుసుకోకుండా సమాంతర కాలువ ఎలా ఏర్పడుతుంది, 33,000 క్యూసెక్లకు ఎక్కడ కాలువ వచ్చింది, ఎక్కడ ఏం చేశారు అన్నటువంటిది ఏమీ తెలుసుకోకుండా ముచ్చుమర్రినే మేము ఆలోచన సేమ్ ముచ్చుమర్రిని రాయలసీమ లిఫ్ట్ ఒకటే సేమ్, దీనివల్ల ప్రజలకు ఉపయోగపడుతుంది అన్నటువంటిది మీకు ఆలోచన దేనిపైన రాలేదు. మల్లెల హెచ్ఎన్ఎస్ఎస్ రాలేదు, పోతిరెడ్డిపాడు పైన రాలేదు, ముచ్చుమర్రి పైన ఆలోచన మీకు లేదు, గండికోట ఆలోచన మీకు లేదు, తెలుగుగా కొంత మంచిగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచన మీకు లేదు, హంద్రీనీవాన్ చేయాలని మీకు ఆలోచన లేదు, పోలవరం చేయాలని మీకు ఆలోచన లేదు, లేకపోతే ఉత్తరాంధ్ర సుజల సమితి చేయాలని మీకు ఆలోచన లేదు, గుండ్లకమ్మ చేయాలని మీకు ఆలోచన లేదు, నెల్లూరుకు సంబంధించినటువంటి సోమశిల కానీ తర్వాత మిగిలినటువంటి నెల్లూరు బ్యారేజ్ ఇవన్నీ కూడా ఏది కూడా మీకు ఆలోచన లేదు. తెలంగాణ కూడా వాళ్ళకు సంబంధించినటువంటి ఏదైతే ఉంటుందో వాళ్ళకు నష్టం జరగకూడదు, మాకు నష్టం జరగకూడదు. అన్ని ప్రాంతాలు కూడా వాళ్ళు 8 టీఎంసీలు దిగువనే తీసుకుంటున్నారు కాబట్టి ఆ 8 టీఎంసీలు కూడా ఒకటేసారి వెళ్ళిపోతున్నాయి కాబట్టి కిందనే 825 అడుగుల లోపలనే ఎన్ని తీసేసుకుంటున్నారు కాబట్టి ఈ ప్రాంతాన్ని కూడా స్టెబిలైజ్ చేయడం కోసం, ఈ ప్రాంతంలో కూడా వ్యవసాయం మేలు జరిగేందుకోసం, ఈ ప్రాంతంలో కూడా ముందుగా రైతులు పంటలు పెట్టుకోవడం కోసం అని చెప్పి దాన్ని కూడా వాళ్ళు ఏదైతే తోడేస్తున్నారో దాని సమాంతరంగా మనకు కూడా అదే అవకాశం ఉంటే రేపు పొద్దున వాళ్ళు మనం మాట్లాడుకొని ఇంతింత తీసుకుందాము అన్నటువంటి ఆలోచనకు వస్తారు అన్నటువంటి ఆలోచనతోనే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ చేపడితే మీరు దాన్ని అనేక రంగాలలో వీక్ చేయడం కోసమో ఈ ప్రాంతాన్ని నాశనం చేయడం కోసమో ప్రయత్నం చేస్తున్నారు. ఇది సమంజసమా? ముచ్చుమర్రి చంద్రబాబు నాయుడు గారు చేశారు, దాన్ని ఇమేజ్ తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నారని. ఆ ముచ్చుమర్రి అనేటువంటిది ఏ సంవత్సరంలో జీవో వచ్చిందో ఒకసారి చూడండి, దాంట్లో ఎంత మనం తీసుకోవచ్చో చూడండి. 830 లెవెల్లో ముచ్చుమర్రి అనేటువంటిది 834 అయితే ఈ ముచ్చుమర్రి అనేటువంటిది 790లో కేవలం 0.31 TMC 3000 క్యూసెక్లు మాత్రమే తీసుకోవచ్చు. రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ 33,000 క్యూసెక్లు తీసుకునే దానికి ఉంటుంది. దానికి కూడా మీకు ఆలోచన లేకుండా ఈ ముచ్చుమర్రి అనేటువంటిది కేసీ కెనాలు హంద్రీనీవాకే కాలువ ఉంది, సమాంతర కాలువ. ఇది 33,000 క్యూసెక్కులకి కనీసం కాలువ ఎట్లుందన్న మీకు తెలుసా? ఈ రోజు ఆ పనులు ఎంత జరిగినాయి చూడండి. దీన్ని తీసుకెళ్లి 33,000 క్యూసెక్లు ఊరికి తోడేసేది కాదు కదా, లిఫ్ట్ చేసిన తర్వాత ఆ నీళ్ళని ట్రాన్స్ఫర్ చేసుకునే దానికి కెనాల్ ఏర్పాటు చేయాలి. ఆ కెనాల్ కూడా పోతిరెడ్డిపాడుకు సంబంధించి బనకచర్ల క్రాస్ ముందర దాంట్లో కలుస్తుంది. పోతిరెడ్డిపాడు నుంచి బనకచర్ల క్రాస్ కు కూడా ఆ కెనాల్ ఏదైతే 18 కిలోమీటర్లు ఉంటుందో అది కూడా 80,000 క్యూసెక్లు సపోర్ట్ చేసే విధంగా కెనాల్ విస్తీర్ణ చేశారు. దాంతో పాటు ముచ్చుమర్రి అయినప్పుడు దాన్ని హంద్రీనీవాను కూడా ఆ స్థాయిని పెంచాలని కాలువని 3,300 క్యూసెక్లు ఉన్నటువంటి దాన్ని 6,000 క్యూసెక్లు నీళ్లు తీసుకెళ్లాలి ఆ ప్రాంతాలు కూడా ఆలోచన చేశారు. ప్రాజెక్ట్ అవసరం లేదని నిర్లక్ష్యంగా మాట్లాడి మంత్రులుగా వ్యవహరించేటువంటి మీరు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వాళ్ళు కూడా దీన్ని హేళనగా మాట్లాడడం తీవ్రంగా ఖండిస్తున్నాం. మా అజెండా ఒకటే, ఎక్కడ రైతులున్నా బాగుండాలి అని. అది అమరావతి అయినా, అది రాయలసీమ అయినా, అది ఉత్తరాంధ్ర అయినా, అది గోదావరి జిల్లా, ఎక్కడైనా కూడా రైతుల పక్షాన్ని నిలబడతాం. తప్పు ఎక్కడ జరిగినా దాన్ని ఇది చేస్తాం. ఈ రోజు ఆల్మట్టి ఎత్తు పెంచడం మనం వాళ్ళని గట్టిగా అడ్డగించుకోవడం వలన మన కృష్ణా గుంటూరు కూడా నష్టం జరుగుతుంది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.